ఓం నమో నారాయణాయ నమః. శ్రీమదాంధ్ర భాగవతం 45వ భాగం. అమరావతిని స్వాధీనం చేసుకుని ఇంద్రుడు ఎంతో సంతోషంగా కాలం గడుపుతున్నాడు. మరి అంతకుముందు గురువుని అవమానించినందుకు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. మళ్ళీ గురువుని ఆశ్రయించినందుకు మళ్ళీ పోయిన దాన్ని పొందాడు. కానీ పూర్వం మా ఐశ్వర్యమంతా మీది అని ఒక మాట అన్నాడు కదా. మహానుభావ, మీ వల్లనే మరల నేను అమరావతిని పొందాను. ఈ ఐశ్వర్యం అంతా మీదే, మీరు ఈ ఐశ్వర్యాన్ని అనుభవించవచ్చు అన్నాడు. తన వలన శిష్యుడు అంత ఐశ్వర్యాన్ని పొందాడని వాని ఐశ్వర్యాన్ని పొందే ప్రయత్నాన్ని గురువు ఎప్పుడు చేయడు. విశ్వరూపుడు అన్నాడు, నీ ఐశ్వర్యం నాకెందుకు? నేను అలా పుచ్చుకునేవాడిని కాను, నీ ఐశ్వర్యం నాకు అక్కర్లేదు అన్నాడు. ఇంత గొప్ప విశ్వరూపుడు తదనంతరం యజ్ఞయాగాది క్రతువుల్లో హవిస్సులను స్వీకరిస్తూ ఉండేవాడు. ఇంద్రాదులకు ఆ హవిస్సులు ఇస్తూ ఉండేవాడు. కానీ ఆయన తల్లిగారి పేరు రచన. ఆవిడ రాక్షస వంశానికి చెందింది. మేనమామలైన రాక్షసులు వచ్చి, ఒరే నువ్వు మా మేనల్లుడివి, నీ వల్ల మేము స్వర్గాన్ని పోగొట్టుకున్నాము, నువ్వు వెళ్ళి దేవతలకు గురుత్వాన్ని వహించావు, ఇంద్రుడికి నీ మీద నమ్మకం ఎక్కువ, కాబట్టి ఇంద్రుడు చూడకుండా మాకు కొద్దిగా హవిర్భాగములు పెట్టేస్తూ ఉండు అన్నాడు. ఇలా చేయటం తప్పే, అందులో సందేహం లేదు. అయితే విశ్వరూపుడు పెట్టాడు. అయితే ఎందుకు పెట్టాడు అంటే విశ్వరూపుడు తన స్వరూపం ఏమిటో ముందరే చెప్పాడు. నాకు రాగద్వేషాలు తెలియవు, నేను అంతటా బ్రహ్మమునే చూస్తాను, ఎవరైనా ప్రార్థన చేస్తే గబుక్కున వారి మాట వినేస్తాను అని చెప్పాడు. అందుకని వాళ్ళకి హవిర్భాగాలు ఇవ్వటం మొదలుపెట్టాడు. ఇది ఒక రోజున ఇంద్రుడు గమనించాడు. మరుక్షణం యుక్తాయుక్త విచక్షణ కోల్పోయాడు. వెంటనే తన చేతిలో ఉన్న చంద్రహాసాన్ని తీసుకుని మహానుభావుడైన విశ్వరూపుని 3 తలకాయలు తెగిపోయేటట్లు నరికేశాడు. ఆయన 3 తలకాయల్లో ఒక తలకాయతో యజ్ఞవేదిలో సురాపానం చేస్తూ ఉంటాడు. సురాపానం చేసే తల క్రింద పడగానే అది ఆడపిచ్చుకగా మారిపోయింది. సోమపానం చేసే తలకాయ కౌజు పిట్టగా మారిపోయింది. అన్నం తినే తలకాయ తీతువు పిట్టగా మారిపోయింది. అందుకే ఇప్పటికీ తీతువు పిట్ట అరిచింది అంటే అమంగళం అని అంటారు. ఎందుకంటే ఆనాడు ఇంద్రుని వలన బ్రహ్మహత్య జరిగింది. ఎవరిని గురువుగా పెట్టుకున్నాడో అటువంటి గురువు తలకాయ కోసేశాడు. అలా కోసేసినప్పుడు పడిపోయిన తలకాయే తీతువు పిట్ట అయింది. అటువంటి కోత వినపడితే అమంగళం. అది ఒక కృష్ణ స్మరణం చేత మాత్రమే పోతుంది. అందుకే తీతువు పిట్ట అరిచినప్పుడు కృష్ణ స్మరణ చేస్తూ ఉంటారు.
ఈ విధంగా తెగిపడిన విశ్వరూపుని మూడు తలలు మూడు పిట్టలయ్యాయి. ఈ మూడు పిట్టలు కూస్తూ ఇంద్రుని వెంటబడ్డాయి. ఆ ఘోరమైన కూతలను వినలేక ఏడాది పాటు భరించాడు. బ్రహ్మహత్యాపాతకం వలన అతనికి మనశ్శాంతి పోయింది. దీన్ని ఎవరికైనా ఇచ్చివేయాలి, ఎవరు పుచ్చుకుంటారు? ఆ రోజుల్లో ఇంద్రుని మాట కాదనలేక బ్రహ్మహత్యాపాతకాన్ని పుచ్చుకోవడానికి నలుగురు ఒప్పుకున్నారు. వాళ్ళెవరు నలుగురు అంటే భూమి, చెట్లు, జలము, స్త్రీలు. ఈ నలుగురు పావు వంతు చొప్పున పుచ్చుకున్నారు. తీసుకున్నందుకు గాను తమకు వరాలనిమ్మని ఇంద్రుని అడిగారు. అప్పుడు ఇంద్రుడు వాటికి వరాలు ఇచ్చాడు. భూమికి ఎవరైనా గొయ్యి తీసినా ఆ గొయ్యి కొంతకాలానికి తనంత తాను పూడుకుపోతుంది అని ఇచ్చాడు. చెట్లకు ఎవరైనా చెట్లను కత్తితో నరికేసినా మొదలు ఉంటే చాలు మళ్ళీ చిగురించేలా వరం ఇచ్చాడు. ఏ పని చేసినా ప్రక్షాళనము అనబడే మాట దాని యందు ప్రయోగింపబడదు. మీరు ఏదో ముట్టుకోకూడని వస్తువును ముట్టుకుని ఒక కాగితమునకు తుడుచుకున్నారనుకోండి, అది ప్రక్షాళనము అనరు. నీటి చుక్క ముట్టుకున్నట్టయితే వెంటనే ప్రక్షాళనము అయిపోతుంది. అందుకే మంత్రపుష్పం చెప్పేటప్పుడు చేతిలోని పువ్వులు ఈశ్వరుడి పాదాల మీద వేస్తే, ఒక చుక్క నీరు చేతిలో వేస్తే చెయ్యి తుడుచుకుంటాం. ఒక్క చుక్కైనా చాలు. అటువంటి ప్రక్షాళన చేయగలిగితే శక్తి నీటికి ఇచ్చాడు. కామోపభోగములందు ఎక్కువ సుఖము కలిగేటట్లు స్త్రీలకు వరం ఇచ్చాడు. ఈ విధంగా నలుగురికి నాలుగు వరాలు ఇచ్చాడు. ముందు భూమి పుచ్చుకుంది. ఊసర క్షేత్రాలు వచ్చాయి. అంటే ఉప్పుతో కూడిన పంటలు పండని ఇసుక పర్రలు ఏర్పడ్డాయి. దాని మీద మొక్క మలవదు, చెట్టు పుచ్చుతుంది. మరి చెట్టులోంచి జిగురు కారుతుంది. అందుకే చెట్టు జిగురు వికారమును స్పృశించకూడదు అంటారు. నీటి యందు బుడగ కానీ నురుగు కానీ ఉంటే అది బ్రహ్మహత్యా పాతక రూపం. ఆచమనం చేసేటప్పుడు నీటిలో బుడగ కానీ నీటి యందు నురుగు కానీ ఉంటే ఆ నీళ్ళని పక్కకి వదిలిపెట్టేయాలి. క్రొత్తగా ప్రవాహం వచ్చే ముందు పెద్ద పెద్ద నురుగు వస్తుంది. దాంట్లోకి ప్రవేశించి స్నానం చెయ్యటం కానీ ఆ నురుగు ముట్టుకోవటం కానీ చేయకూడదు. స్త్రీల యందు రజోగుణ దర్శనము బ్రహ్మహత్యాపాతక రూపం. వారి యందు ఆ నియమం ఉంచారు. ఇంద్రుడు తన బ్రహ్మహత్యాపాతకము నుండి నివారణ పొంది మరల సింహాసనాధిష్ఠుడు అయ్యాడు. ఒకనాడు బృహస్పతి సభలోకి వచ్చినప్పుడు లేవనందుకు సంభవించిన పాపం ఇప్పటికీ తన సింహాసనం మీద ఇప్పటికి తను సింహాసనం మీద సంతోషంగా కూర్చున్నాను అనడానికి వీల్లేకుండా ఎన్ని కష్టాలు ఒకదాని వెనుక మరొకటి తీసుకువచ్చేస్తుందో చూడండి. విశ్వరూపుడు మరణించాడు అని త్వష్ట ప్రజాపతికి తెలిసి కోపంతో ఒక పెద్ద యజ్ఞం మొదలుపెట్టాడు. ఇంద్రుని సంహరించే వేరొక కొడుకు ఆ యజ్ఞంలోంచి రావాలి అన్నాడు. యజ్ఞం పరిసమాప్తం అవుతుండగా ఒక బ్రహ్మాండమైన రూపం ఆ యజ్ఞగుండంలో నుంచి బయటకు వచ్చింది. ఆ యజ్ఞగుండంలో నుంచి బయటకు వచ్చిన రూపానికి పేరు తండ్రి గారు పెట్టలేదు. అది పుట్టి పుట్టగానే మొత్తం ఈ బ్రహ్మాండం ఎంతవరకు ఉందో అంతవరకు వ్యాపించేసి నిండిపోయింది. ఇంకా చోటు లేదు, అంత నిండిపోయింది. కాబట్టి దానికి వృతాసురుడు అని పిలిచారు. ఆయన తలకాయను నరకడానికి ఇంద్రునికి ఒక ఏడాది కాలం పట్టింది. వజ్రాయుధంతో ఆయన కంఠం చుట్టూ తిరుగుతూ ఒక ఏడాది పాటు నరికాడు. కోస్తే ఉత్తరాయణం దక్షిణాయనం మధ్య కాలానికి కోయటం పూర్తయింది. అతడు పుడుతూనే ఆకాశం అంతటినీ నోట్లో పెట్టుకుని చప్పరించాడు. ఆ తర్వాత అది ఏమైనా రుచిగా ఉంటుందో ఏమోనని ఒక్కొక్క గ్రహాన్ని నాకి అవతల పారేస్తూ ఉండేవాడు. అలా గ్రహాల్ని, నక్షత్రాల్ని, బ్రహ్మాండాల్ని అన్నిటినీ చేత్తో పట్టుకుని వాటిని నాకి అవతల పారేస్తూ ఉండేవాడు. వాడు పుడుతూనే ఇంద్రుడు అనేవాడు ఉండాలి, ఎక్కడ ఉంటాడు అని అడిగాడు. అంటే వాడు తనని చంపటానికి వచ్చేస్తున్నాడని ఇంద్రుడికి తెలిసిపోయింది. ఇప్పుడు ఇంద్రుడు సైన్యం అంతటినీ తీసుకుని యుద్ధానికి వెళ్ళాడు. వీరు వేసిన అస్త్రములను తన గుప్పెటతో పట్టుకుని నోట్లో వేసుకుని చప్పరించేశాడు. ఇంకా వానితో యుద్ధం లాభం లేదని ముందు బతికితే చాలనుకు దేవతలందరూ పారిపోవటానికి నిశ్చయించుకున్నారు. శ్రీమన్నారాయణ దర్శనం కోసం వైకుంఠ ద్వారం వద్దకు వెళ్ళి నిలబడి శ్రీమన్నారాయణుని ప్రార్థన చేయటం మొదలెట్టారు. మరి ఆయనకు ఆర్తత్రాణ పరాయణుడని బిరుదుంది కదా. ఆర్తితో ప్రార్థన చేస్తే తప్పు చేశాడా ఒప్పు చేశాడా అని చూడడం, గబాలన వచ్చి దర్శనమిచ్చి రక్షించేస్తారు. తనను నమ్మిన వారి పట్ల అలా ప్రవర్తిస్తారు ఆయన. స్వామి దర్శనమిచ్చి మీరేమీ బెంగ పెట్టుకోకండి, భయపడకండి అని అభయ ప్రకటన చేసేశారు. అప్పుడు వీరందరూ స్వామిని స్తోత్రం చేశారు. వెంటనే స్వామి, పోనీలండి, మీరేమి బెంగ పెట్టుకోకండి, వృతాసురుణ్ణి సంహరించి మిమ్మల్ని రక్షిస్తాను అని అనలేదు. ఇక్కడ పొరపాటు ఎక్కడ జరుగుతోంది? బ్రహ్మజ్ఞానుల పట్ల జరుగుతోంది. అంటే ఎక్కడ మనస్సులో ఆయన మిమ్మల్ని రక్షిస్తాను, వృత్తాసురుణ్ణి సంహరించి మిమ్మల్ని రక్షిస్తాను అని అనలా. ఇక్కడ పొరపాటు ఎక్కడ జరుగుతోంది అంటే బ్రహ్మజ్ఞానుల పట్ల జరుగుతోంది. అంతకుముందు గురువు గారికి అవమానం చేశాడు, ఇప్పుడు గురువుగా పెట్టుకుని ఆయన్ని తల హత్య చేసినంత పని చేశాడు. అహంకారం ఎంతటికైనా దారితీస్తుంది. మరి తను చేసిన కర్మఫలాలు అనుభవించడానికి అబ్బో ఒకదాని వెంట ఒకటి అన్ని కష్టాలు వస్తున్నాయి అంటాడు. మనం చేసిన పని యొక్క ఫలమే ఇది, తప్పు చేశాము అని ఉండాలి, తప్పు చేయకుండా ఉండాలి. ఒకసారి జరిగిన దానికి ఎంతో అనుభవించాడు కదా, అసలు రెండోసారి ఆ గురువు పట్ల అలా చేయొచ్చా? చేయకూడదు కదా. మరి ఎవరు పట్ల అసలు అవమానం జరగకూడదు, వాళ్ళ పట్ల అవమానం కాదు సంహారం కూడా జరిగిందంటే మరి ఎంత అనుభవిస్తే తీరుతుంది ఆ ఇంద్రుడికి. మరి బ్రహ్మజ్ఞానుల జోలికి వెళ్తే వాళ్ళ పని అంతే అని చెప్తారు కదా. అంటే ఎక్కడో మనస్సులో వాళ్ళ పట్ల చులకన భావం ఉంది, నేనే గొప్పవాణ్ణి అనే భావం ఉంది. మనం పలుమార్లు వాళ్ళని తెచ్చుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు అనే భావన ఒకటి మనసులో మెదులుతోంది. అంటే ఆయన తీసుకొచ్చి మరి గురువుస్థానం ఇచ్చి గురువుగా ఆరాధించి పోయిన దాన్ని తెచ్చుకున్నాడు. అంటే మనమే కావాలంటే తెచ్చుకోవచ్చు, మనమే పొందొచ్చు అనే అహంకారం పోలేదన్నమాట. వాడికి అడుక్కంటా ఉంది ఆ ఇంద్రుడికి. అందుకే ఆ ఇంద్రుడి యొక్క అహంకారంతోనే అనేక సార్లు అవమానాలు పడతాడు, యుద్ధాలు చేస్తాడు, గెలవలేక మళ్ళీ భగవంతుడిని ఆశ్రయిస్తాడు, మళ్ళీ భగవంతుడు రక్షిస్తూ ఉంటాడు. ఇది ఆయన చేసేటువంటి పని. మరి అలా వాడుకోవచ్చు, ఎలా అయినా వాళ్ళని తెచ్చుకోవచ్చు అనే భావన ఉంది మనసులో, లోపల మెదులుతోంది. ఇది ముందు లోపల సంస్కార బలంతో మార్చుకోవాలి. అందుకని ఇప్పుడు గురువుల అనుగ్రహం ఎలా ఉంటుందో, వారి త్యాగం ఎలా ఉంటుందో చూపించాలి అనుకుని మిమ్మల్ని రక్షించడానికి మీకు అస్త్రశస్త్రాలు పోయినాయి కదా, వృతాసురుని సంహరించడానికి కావలసిన ఆయుధాన్ని ఇవ్వగలిగిన వాడు ప్రపంచంలో ఒక్కడే ఒక్కడున్నాడు. ఆయనే దధీచి మహర్షి. మీకు కావలసిన ఆయుధం ఆయన శరీరం నుండి వస్తుంది. ఆయన నిరంతరం నారాయణ కవచాన్ని పారాయణం చేశాడు. అందుకని ఆయన వద్దకు వెళ్ళి, అయ్యా మీ శరీరం ఇచ్చేయండి అని అడగండి. ఆయన బ్రహ్మజ్ఞాని, తన శరీరాన్ని ఇచ్చేస్తాడు. ఆయన శరీరం ఇచ్చిన తర్వాత ఆయన శరీరాన్ని కోసేయండి. లోపల ఉన్న ఎముకల్ని పైకి తీసి మూట కట్టుకుని పట్టుకు వెళ్ళి విశ్వకర్మకు ఇవ్వండి. విశ్వకర్మ ఆ ఎముకల్లోంచి 100 అంచులు కలిగిన వజ్రాయుధాన్ని తయారు చేస్తాడు.
దానితో వృత్రాసురుడు సంహరింపబడతాడు. అందుకని వెళ్ళి దధీచిని ప్రార్థించండి అని చెప్పాడు. గతంలో త్వష్ట ప్రజాపతి కుమారుడైన విశ్వరూపుని సంహరించడం వల్ల తనకు బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. ఇప్పుడు వృత్రాసురుని సంహరించడం వల్ల మరల తనకు ఏమి కీడు ముడుతుందో అన్న ఆలోచన ఇంద్రుడికి కలిగింది. ఈ విషయాన్నే దేవతలకు చెప్పాడు. ఇప్పుడు ఇంద్రునిలో కొంచెం పాపపుణ్యాల విచారణ ప్రారంభమైంది. అప్పుడు దేవతలు, మేము నీ చేత అశ్వమేధయాగాన్ని చేయించి ఎలాగోలాగా నీవు బ్రహ్మహత్యాపాతకం నుండి విముక్తుడయ్యేలా చూస్తాము, ముందు వెళ్ళి ఆ దధీచి శరీరాన్ని అడగవలసింది అని చెప్పారు. ఇప్పుడు పరిగెత్తుకుంటూ దేవతను తీసుకుని దధీచి దగ్గరకు వెళ్ళాడు. ఇది ఈరోజు మరి 2 సార్లు ఈ ఇంద్రుడు మరి ఎక్కడ ఆ ఇంద్రత్వం పోతుందో అని ఎవరు తపస్సు చేస్తున్నా వాళ్ళకి అంతరాయం కలిగించటానికి అనేక ప్రయత్నాలు చేస్తాడు. మరి పెద్దవాళ్ళు గురువులని కూడా చూడకుండా అవమానం చేసి అలా సంహరిస్తే ఎందుకు చేశారో పెద్దవాళ్ళు. మరి అన్నీ తెలిసిన బ్రహ్మజ్ఞానులు ఒక పని చేశారంటే ఎందుకు చేశారని వినయంతో తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి. కానీ వాళ్ళు తనకి ఇష్టం లేని పని వాళ్ళు చేశారని సంహరిస్తే ఆ పాపం ఎవరు అనుభవించేది? అనుభవించేటప్పుడు బాధ, చేసేటప్పుడు అహంకారం, ఇవే మనిషిని కూడా అధపాతాళానికి తీసుకెళ్తాయి. మరి అంత తప్పులు తప్పుల మీద తప్పులు చేస్తూ కష్టాలు వచ్చినాయి అంటే రాకేమవుతాయి? అవి ఏమన్నా సామాన్యమైన తప్పుల దోషాల మహాపాతకాలు చేసేది. మరి ఆ పాతకానికి తగినట్టే కష్టాలు కూడా వస్తాయి. అది తెలుసుకోవాలి. అందుకని తెలుసుకుని మసలుకుంటే ఎప్పటికైనా బుద్ధిమంతులు అవుతారు. ఈరోజు ఇంతవరకు దధీచి దగ్గరకు వెళ్ళారు. ఇప్పుడు వచ్చింది దధీచి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన కూడా చంపితే అది కూడా పాపమే కదా అని కొంచెం ఆలోచన వచ్చిందనమాట. దానికి వీళ్ళు ఏం చెప్పారు, నీతో యాగం చేయిస్తాం, ఆ పాపం పోయేటట్టు చేస్తాం, నువ్వు వెళ్ళి ముందు శరీరాన్ని అడగమని వాళ్ళు అన్నారు. అది ఈ భాగంలో ఇంతవరకు మనం తెలుసుకున్నది. సర్వే జనా సుఖినో భవంతు.